రాళ్లు రప్పలకు రైతు బంధు 26,500 కోట్లు, పెట్రోల్ బంకులు, రియల్ ఎస్టేట్ వెంచర్లు, హైవేలకు పెట్టుబడి సాయం. ప్రతి సీజన్లో దాదాపు 42 లక్షల ఎకరాలకు గుడ్డిగా పైసలు ఇచ్చినటువంటి గత సర్కార్. ఎన్నిసార్లు చెప్తారండి? కేసీఆర్ రాళ్ళకిచ్చిండు, రప్పలకిచ్చిండు, ప్రభుత్వ భూములకి ఇచ్చిండు, వెంచర్లకు ఇచ్చిండు, పెట్రోల్కి ఇచ్చిండు. ఆల్రెడీ అదే కదా డిసెంబర్లో మీరు అధికారంలోకి వచ్చుడుతోటే చెప్పిండు. వాటన్నిటిని పక్కగా పడేసిర్రు, ప్రజలకు కూడా చూపించిర్రు కదా. అవి తీసేసే వీళ్ళు ఇప్పుడు ఏదైతే ఇచ్చారో వాళ్ళు ఒక టర్మ్ ఇచ్చిర్రు కదా, వీళ్ళు రైతు భరోసా ఇస్తామని చెప్పి రైతు బంధు ఇచ్చిర్రు. మరి దాంట్లో వీటన్నిటికీ ఇయ్యలేదు కదా, వీటన్నిటికీ ఇయ్యలేదు. మళ్ళీ ఎందుకు ఇయ్యాలి వచ్చింది ఆ ప్రస్తావన? వీటి ప్రస్తావన ఇంకెందుకు వచ్చిందండి? ఆల్రెడీ నెల రోజులు చూపించిర్రు, వాటన్నిటి తీసేస్తామని చెప్పిండ్రు, 10 ఎకరాలు రూపాయనే చెప్పిండ్రు కదా. ఇగో మరి ఇదెందుకో పరుచుకొని వచ్చిండ్రు మళ్ళీ పాత ముచ్చట. అంటే డైవర్ట్ చేయాలి రైతులు. ఇప్పుడు అందరూ కూడా అరే ఇంకా రైతు బంధు పైసలు రాలేదు, రైతు బంధు పైసలు రాలేదు, కేసీఆర్ పైసలు రాలేదు అని చెప్పి ఊర్ల పొంటి రైతులు చెప్తూనే ఉన్నారు. అది వాస్తవం. అది రైతులు మాట్లాడుకుంటా ఉన్న సందర్భంలో మళ్ళీ ఇప్పుడు ఏం చేయాలి? ఇది తీయడానికి జూలై 15వ తారీఖు వరకు నివేదిక ఇస్తే కానీ ఈ రైతు రుణమాఫీ ఏదైతే ఉందో కిందపడి మీదపడి రైతు రుణమాఫీ చేసిన తర్వాత ఇక ఎప్పుడో ఆగస్టు నెల తర్వాత ఇచ్చేటటువంటి ప్రక్రియ ఇప్పుడు ఆలోచన చేస్తూ ఉన్నారు కదా రైతు భరోసా గురించి. అందుకే ఈ నెల రోజులు ఏం చేయాలనంటే మళ్ళా గతాన్ని తవ్వాలి. మళ్ళీ గతాన్ని తవ్వి ఓహో కేసీఆర్ ఆట ఎక్కడ పడితే ఏ పైసలు ఎవరికి పడితే వాళ్ళకి ఇచ్చేసిండట, దేనికి పడితే దానికి ఇచ్చేసిండట, అవన్నీ మళ్ళీ ఇప్పుడు సరి చేస్తుందట ప్రభుత్వం, సరి చేసే లోపల కొద్దిగా టైం పడుతుందట అని అనుకోవడం కోసం ఇగో ఈ చర్చ జరగడం కోసం మాత్రమే మళ్ళీ ఇవాళ ఇది చూపించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. నువ్వు వేసినావు కదా, ఒక టర్మ్ వేసినావు, అన్నీ తీసేసి ఒక టర్మ్ వేసినావు కదా, ఇప్పుడు ఫటాఫటా టర్మ్ వేసేసేయి. మళ్ళీ గీ ముచ్చట్లన్నీ ఎందుకండి? గీ ముచ్చట్లు అవసరం లేదు కదా, పైసలు లేవు, టైం పడుతుంది, మన మీద తప్పేసుకోకూడదు, అవతల మీద తప్పేయాలంటే ఏం చేయాలి? సో మళ్ళీ ఇవన్నీ చూపించేటటువంటి ప్రయత్నం చేస్తే మాత్రం ప్రజల్ని డైవర్ట్ చేయొచ్చు. మళ్ళీ మన తప్పైనా సరే అవతలని మీద తప్పేసేయచ్చు. తప్పు వేయాలి, నమ్మియాలంటే ఏం చేయాలా? ఇవన్నీ బరుసుకొని వచ్చి ఇక ఇప్పుడు చూడండి, ఇక మొత్తం సర్వే నెంబర్లతో సహా వచ్చిండు. ఇక సర్వే నెంబర్లతో సహా వచ్చిండు. ఇక అప్పుడు అంత ఎక్కువ ఇచ్చిండు, ఎంత ఎక్కువ ఇచ్చిండు, అట్లా చేసిండు, ఇట్లా చేసిండు. సరే ఆయన అట్లా చేసిండనే ఆలోచించి కొద్దిగా పక్కగా పెట్టిర్రు కదా, మరి నీకు అవకాశం ఇచ్చిర్రు కదా. అయిపోయినటువంటి 6 నెలల ముచ్చట్ని మళ్ళీ ఎందుకు ఇప్పుడు తోడబడితివి? ఇగో ఇది రాజకీయం.
ఈ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాష్ట్ర ప్రభుత్వం చేసే రాజకీయం ఇది. అంతేగాని దీని గురించి అవసరం లేదు కదా. నువ్వు పైసలు ఫస్ట్ రైతులకి చలకలగా పోతా ఉన్నారు, దున్నుతా ఉన్నారు పొలాలన్నింటినీ కూడా. గా ప్రయత్నం అయితే లేదు, ఆ ప్రయత్నం లేదు. కానీ ఇగో డైవర్ట్ పాలిటిక్స్ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నాయి. చేసేది మనం తప్పైనా సరే ఇంకా అవతలోని మీదనే నిందేయాలి. ఎట్లున్నది అని అంటే ఇంకొక 4 సంవత్సరాల తర్వాత కూడా ఇక ఎన్నికలు ఉన్నాయనగా మళ్ళీ ఏదో ఒకటి లేవనెత్తి మళ్ళీ ఇక అదే అంటే ఇక ఇదే కథ. ఇప్పటికి 7 నెలలు అవుతుంది కదా, ఇప్పటికి 200 రోజులు అయిపోతా ఉన్నది. ఇక ఇదే ముచ్చట, ఇదే ముచ్చట, ఇదే ముచ్చట. ఇక ఆయన అట్లా చేసిండు, ఈయన ఆయన అట్లా చేసిండు, ఆయనే చేసిండు, ఆయనే చేసిండు, ఆయనే చేసిండు. మరి మీరేం చేస్తారండి? ఆయన అట్లా చేసిండనే పక్కగా పెట్టి మీకు ఇచ్చారు కదా అధికారం, మరి మీరేం చేస్తారు అంటున్నాం. ఇగో రైతులు ఆలోచన చేయండి, రైతులు ఆలోచన చేయండి. ఇక్కడ డైవర్ట్ చేసేదానికోసం తీవ్ర ప్రయత్నాలు ప్రస్తుతం ఉన్నటువంటి సర్కార్ రైతుల మీద చేస్తూ ఉన్నది.